Hi friends, welcome to my channel. నేను ఇవాళ Fish కర్రీ చేయబోతున్నా. దానికి అవసరమైన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా అల్లం, కారం, ఉప్పు, పసుపు, మసాలా. ముందుగా కట్ చేసుకున్న Fish ముక్కల్ని 2 టైమ్స్ కడిగి కొంచెం అల్లం వేసుకోవాలి. కొంచెం మసాలా వేసుకోవాలి. టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కారం వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అన్నిటినీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. పీసెస్కి అన్నిటికీ పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అవన్నిటికీ పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మెంతులు, జీలకర్ర వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మిక్స్ చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని వేగించి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఫ్రెష్గా కడాయిలో నూనె పోసుకొని ఆవాలు, మెంతులు వేసుకోవాలి. మనము ఆనియన్స్ వేసుకోవాలి. సిమ్లో పెట్టి పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అల్లం వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. మిక్స్ చేయాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకోవాలి. తర్వాత Fish ముక్కల్ని వేసుకోవాలి. దానిలో ఒక్కొక్క ముక్కల్ని వేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు చారుని పోసుకోవాలి. మిక్స్ చేయాలి. మూత పెట్టి ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతే, మన వేడి వేడి చేపల పులుసు రెడీ. లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట కొట్టడం మర్చిపోకండి.